హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగా మేము చేసుకున్న కొన్ని పనులను అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వీడియో కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ముందు రోజు మా క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఎలా ఉంది అనేదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మీకు వీడియో నచ్చడం వల్లే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తున్నారు కదండి. ఇప్పుడు మన వీడియోకి వచ్చే టైమింగ్ని చూస్తే ఇప్పుడు ఒక హండ్రెడ్ లైక్స్ కానీ ఒక వంద మంది చూసారనుకోండి, ఎంత టైమింగ్ అయితే వస్తుందో అంత టైం వస్తుంది. కానీ అసలు ఎవ్వరూ లైక్ చేయడానికి మాత్రం ఒప్పుకోవట్లేదండి. వీడియో నచ్చి ఫుల్గా చూస్తున్నారు అంటే నచ్చినట్లే కదా, లైక్ ఇవ్వాలి కదా. అలాంటప్పుడు మరి మర్చిపోతున్నారో కొంతమందికి తెలియట్లేదు, అర్థం కావట్లేదు కానండి, లైక్ అనే బటన్ ఉంటుంది అక్కడ. మీరు ఒకసారి లైక్ చేశారంటే మన వీడియో లైక్ అవుతుంది. లైక్లు ఎక్కువగా రావడం వల్ల వీడియో అక్కడితోనే ఆగిపోకుండా ఇంకొంతమంది వరకు వెళ్తుంది అనమాట. అందుకే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయండి అనేసి అడుగుతాను. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేస్తేనండి, వరలక్ష్మి వ్రతం ముందు రోజుగా మేము చేసుకున్న కొన్ని పనులను షేర్ చేస్తానన్నాను కదా. అందులో మొట్టమొదటి పని ఏంటంటేనండి, పొయ్యిని ఆవు పేడతో అలికేసి ముగ్గులు పెట్టుకుంటే పొయ్యి ఎంత అందంగా ఉంటుందో తెలుసా అండి. ఇప్పుడున్న రోజుల్లో అందరికీ గ్యాస్ స్టవ్లే కాబట్టి ఇప్పుడు మనం పండగలు వచ్చినాయి అంటే గ్యాస్ని శుభ్రంగా తుడిచేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా. సేమ్ అదే ప్రాసెస్లో మరి ఇది వరకటి రోజుల్లో అయితే గ్యాస్ స్టవ్లు లేవు కాబట్టి పండుగ వస్తుంది అంటే పొయ్యిని శుభ్రంగా అలుక్కుని ముగ్గులు పెట్టేసుకునేవారు. ఇంక ఇల్లంతా కూడా అలుక్కునేవారు అనుకోండి. ఇప్పుడున్న రోజుల్లో ఇంటిని అలికే పని అయితే ఎవరికీ ఉండట్లేదు అనుకోండి. కానీ పొయ్యి ఉన్న వాళ్ళు మాత్రం పొయ్యిని కూడా ఇలా పండగలప్పుడు పేడతో అలికేసుకుని ముగ్గులు పెట్టేసరికి ఎంత అందంగా ఉందో చూడండి. మన గ్యాస్ స్టవ్ కూడా అంత అందం అనిపించదు, పొయ్యి మాత్రం అలికి ముగ్గులు పెట్టేసరికి భలే అందంగా అనిపిస్తుంది. ఇంక ఈరోజు ఉదయం లేచిన వెంటనే ముందుగా అమ్మమ్మ అయితే పొయ్యిని అలికేసింది. అమ్మమ్మ ఈ పని చేస్తూ ఉండగా నా పని వీడియోలో చూపించలేదు కానండి, ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచి మాప్ పెట్టేసుకుని, ఇంటి చుట్టూరు స్థలం కూడా ఎక్కువగానే ఉంటుంది కదా, పండగలప్పుడు శుభ్రం చేసే పని కూడా ఎక్కువగానే ఉంటుంది. నేనేమో పిల్లల వరకు వంట చేసి వాళ్ళకి బాక్సులు పెట్టి స్కూల్కి పంపించేసి ఇంటి లోపల ఇంక ఇంటి బయట మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు తాతయ్య పొలం నుంచి వచ్చేటప్పుడు నల్లేరు కాడలు తీసుకొచ్చారండి. ఈరోజు నేను నల్లేరు కాడలతో పులుసు పెడుతున్నానండి. నల్లేరు కాడల్ని లేతగా ఉన్న కాడలు తీసుకోవాలి. వాటిని కట్ చేసుకునేటప్పుడు ఇలా ఈనెలా వస్తుందండి. ఇప్పుడు మనం ములక్కాడ కట్ చేసేటప్పుడు ఈనె వస్తుంది కదా, సేమ్ అలాగే ఈ నల్లేరు కాడలకు కూడా ఈనె వస్తుంది అనమాట. ఆ ఈనె తీసుకుంటా మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను పులుసు కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నల్లేరు కాడలు, ఇంకా కొంచెం చింతపండుని కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా అంతే, ఎక్కువగా వేసే పదార్థాలు కూడా ఏమీ లేవు, చాలా సింపుల్గానే వండేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న నల్లేరు కాడ ముక్కల్ని నూనెలో వేయించుకోవాలండి. ఎందుకంటే నల్లేరు కాడలకి దురద వచ్చే గుణం ఉంటుంది కాబట్టి మనం నల్లేరు కాడల్ని కట్ చేసేటప్పుడు కూడా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కూర వండుకునేటప్పుడు కూడా నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలండి. పచ్చడి చేసుకున్నా అంతే, ఇంకా కూర వండుకున్నా కానీ నూనెలో వేయించాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఇంకా నేను నల్లేరు కాడల్ని పక్కకు తీయకుండా ఇంకా అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అందులో చిటికెడంత పసుపును కూడా వేసి మొత్తం అన్నిటినీ కలిపి మగ్గించేసాను. ఇంకా తర్వాత రుచికి తగినంత కల్లుప్పు, ఇంకా ఫుల్గా పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కారం కూడా వేసేసాను. నల్లేరు కాడలు దొరికాయి అంటే ఎవరైనా ఎక్కువగా పచ్చడే చేసుకుంటారండి. కానీ అమ్మమ్మ ఏంటో తెలియదు కానీ ఎక్కువగా ఇలాగా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి పులుసే పెట్టేది. ఇంకా నేను కూడా ఒక్కోసారి పులుసు పెడతాను, ఒక్కోసారి పచ్చడి చేస్తాను. మనం రోజు మనం ఎలా పులుసు పెట్టుకుంటామో అలానేనండి. ఎక్కువగా మనం మసాలాలు గట్రా ఏం వేయలేదు. ఒక గుప్పెడు నల్లేరు కాడలు మాత్రమే వేసాము. అయినా కానండి ఈ పులుసు టేస్ట్ అనేది ఆ కొన్ని నల్లేరు కాడల ముక్కలతోనే రుచి అనేది మారిపోతుంది. అంటే ఎక్కువగా నల్లేరు కాడలు లేవు కదా, అంత రుచి రాదేమో అనేసి అనిపించింది నాకు. కానీ తాతయ్యకి భోజనం పెట్టేసరికి నల్లేరు కాడల పులుసా అనేసి అడిగారు. అంటే తెలిసిందనే కదా ఫ్లేవరు. మనం కొంచెం ఒక గుప్పెడు ముక్కలు వేసినా కానీ ఈ పులుసుకి రుచి అనేది మారిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత చింతపండు రసం వేసాను. రసం కూడా కాసేపు మరిగిన తర్వాత అప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టిన వెల్లుల్లిపాయ జీలకర్ర వేసాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి మూత పెట్టి ఇంకాసేపు ఉడికించామనుకోండి, ఇలా రెడీ అవుతుంది. నల్లేరు కాడల పులుసు అన్నాను కదా అనేసి మరీ పలుచగా కాకుండా అలానే మరీ దగ్గరగా కాకుండా ఇలా సమానంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే నల్లేరు కాడల పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత ఇక్కడ అమ్మమ్మ పొయ్యి అంటించేసి అన్నాన్ని కూడా వండుతుంది. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటేనండి, ముందుగా అన్నం వండేటప్పుడు ఎసట్లో బియ్యం వేస్తాం కదా, అప్పుడు కొంచెం బియ్యం తీసుకుని మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు తిప్పేసి అమ్మమ్మ ఆ బియ్యాన్ని పొయ్యిలో వేసేస్తుంది. అంటే మనం అగ్నిదేవుడికి వేసినట్టు అనమాట. ఇది వరకటి రోజుల్లో పెద్దవాళ్ళు అయితే ముందుగా అన్నం వండిన తర్వాత కొంచెం ముందు ముందు అన్నం కొంచెం తీసేసి ఆ అన్నంలో కొంచెం నెయ్యిని కూడా వేసి పొయ్యిలో వేసేవారంట అగ్నిదేవుడికి.
వేస్తే అన్నం ఉడికాక నిండుగుండ అన్నం తీసి నెయ్యి వేసి వేస్తారు.
ఆ?
నెయ్యి వేసి వేస్తారు. అలా కాకుండా ముసలమ్మ బియ్యం వేసేది. నేను అలాగే వేస్తాను, ఇప్పుడు వేస్తాను, ఎప్పుడన్నా మర్చిపోతేనే కానీ.
నెయ్యేంటి? పొయ్యిలో నెయ్యా?
అన్నంలోనూ కొంచెం అన్నం నిండుగుండ అన్నం తీసి ఇంతంత అందులో కొంత నెయ్యి చుక్కేసి వేస్తారు పొయ్యిలోను.
ఉమ్.
అవన్నీ పడలేక కొన్ని అన్ని అసలు బియ్యం వేసేటప్పుడు కొన్ని బియ్యం వేసేస్తే గొడవ ఉండదని కొన్ని బియ్యం వేస్తారు అగ్నిదేవుడికి. చాలామంది వేస్తారు. ముసలమ్మ బియ్యమే వేసేది. పెట్టిన.
ఉమ్.
అమ్మమ్మ ఏదో తన మాటలతో చెప్తుంది కదా, ఆ మాట మీరు కూడా వింటారనేసి అలానే ఉంచేశాను. అమ్మమ్మ చెప్పిన మాట అర్థమైందా అండి? పెద్దవాళ్ళంటే ఇదివరకు అన్నం వండిన తర్వాత ముందుగా వండిన అన్నంలో కొంచెం అన్నం తీసి అందులో నెయ్యిని వేసి పొయ్యిలో వేసేవారంట. ప్రతిరోజు అన్నం వండినప్పుడు అన్నం నెయ్యి రెండు వేయాలంటే కష్టమవుతుంది కదా. మా ముసలిమామ ఏం చేసేదంటే, ముసలిమామ అంటే అమ్మమ్మ వాళ్ళ అమ్మ అండి. మా ముసలిమామ అయితే ఎసట్లో బియ్యం వేసేటప్పుడే కొన్ని బియ్యాన్ని పొయ్యిలో వేసేదంట. ముసలిమామ అలానే వేసేది, తనని చూసి నేను కూడా అలానే చేస్తాను అనేసి చెప్తుంది అమ్మమ్మ. ఇక్కడ ఎందుకు చూపించాను అంటేనండి, ఇంట్లో పెద్దవాళ్ళు లేని వాళ్ళకి ఇలాంటి విషయాలన్నీ తెలియవు కదా. ఇంకా మాకు ఇంట్లో అమ్మమ్మ అలా చేస్తుంది కాబట్టి వీడియో ద్వారా మీకు కూడా చూపించే అవకాశం నాకు కూడా ఉంది కాబట్టి చూపించానండి. ఇప్పట్లో ఎవరికి పొయ్యిలు ఉండట్లేదు అనుకోండి, కానీ పెద్దవాళ్ళు అలా చేసుకునేవారు అనేసి ఈ రోజుల్లో ఉన్న పిల్లలు మాకైతే తెలియదు కదా, మాలాంటి వాళ్ళకి అందరికీ తెలుస్తుంది కదా అనేసి అక్కడ కొంచెం అయితే చూపించాను. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మా సైడ్ అయితే ఎక్కువగా ఎండలేదండి. ఇంక ఎండ లేదు కదా అనేసి నేనైతే మిట్ట మధ్యాహ్నమే పూలన్నీ కోసేసాను. ఆ తర్వాత ఇక్కడ మిషన్ పెట్టి నేను కర్టెన్ అండి, ఇది అంటే అరిటాకులతో ఇలా వస్తుంది కదా, నేనేంటంటే హాల్లో మాకు ఆ విండో ఎక్కడుందో అక్కడే నేను పూజ చేసుకుంటాను. ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది, ఇలా అరిటాకులతో మనం డెకరేషన్ చేసుకుంటే ఇలాంటి కర్టెన్స్తో బాగుంటుంది కదా అనేసి దీన్ని అయితే మీషోలోనే ఆర్డర్ పెట్టాను. మనకి దగ్గరికి వచ్చేదాకా ఇలాంటి పనులు ఏమి గుర్తుండవండి. ముందు రోజే ఈ పని కూడా చేయవలసి వచ్చింది. ఎందుకు మిషన్ పెట్టాను అంటే ఇది మనం ప్లాస్టర్తో అంటించేయచ్చండి. కాకపోతే నేను పూజ చేసుకునే దగ్గరే మాకు విండో ఉందని చెప్పాను కదా, మనం పైన మడతేసి కుట్టేసి కర్టెన్లాగా ఆ రాడ్కి ఎక్కించేసామనుకోండి, ఇంకా అటు ఇటు కదలకుండా ఉంటుంది కదా అనేసి నేను పైన ఒక మడతేసి కుట్టేశాను అనమాట. మనం కర్టెన్స్ ఎక్కించుకునే రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్కి మనం మడతేసి కుట్టేశాను కాబట్టి ఎక్కించేసామనుకోండి అటు ఇటు కదలకుండా అలా ఉంటుంది. రేపొద్దున నెక్స్ట్ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ఎలా సెట్ చేశానో దీన్ని అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఆ పని కూడా చేసేసిన తర్వాత కోసుకొచ్చిన పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులన్నింటిని నేనేమో మాల కట్టేస్తున్నాను. అంతకు ముందు రోజే మా మావయ్య ఏమో పిన్ని దగ్గరికి వెళ్ళారు. పిన్నాలూరులో ఎక్కువగా కూరగాయలు పండుతాయి కదా, పిన్ని పచ్చిమిరపకాయలని ఇంకా అన్ని రకాల కూరగాయలు పంపించింది. వాటన్నిటిని అమ్మమ్మ ఏమో ఇక్కడ సర్దేస్తుంది. ఇంతకుముందు అన్నం వార్చినప్పుడు మా ముసలిమామ గురించి చెప్పుకున్నాం మేమిద్దరమును. ఇంకా టాపిక్ అంతా మా ముసలిమామ దగ్గరే ఉంది ఈరోజు. కానీ చాలా చక్కగా చేసుకునేదండి పని. ముసలిమామ అంటే అమ్మమ్మ వాళ్ళ అమ్మ. అమ్మమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెలు, ఐదుగురు ఆడపిల్లల్ని చూసుకుంటూనే ఇంట్లో పని చేసుకుంటూ పొలం పని చేస్తూ ఎంతలా చేసేదంటే ఏ పని చేసినా చాలా అందంగా ఉండేదండి. మనిషి కూడా అందంగా రెడీ అయిపోయేది, ఆ పని కూడా అంతే అందంగా చేసేది. ఇప్పుడైతే అమ్మమ్మ లేదనుకోండి, కానీ తను ఉన్నప్పుడు నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇలా నేను వీడియోస్ తీస్తున్నాను అని గట్రా తెలిసిందంటే ఇంకెంత మురిసిపోయేదో మా ముసలిమామ. చాలా ఇష్టం తనకి ఇలాంటి పనులన్నీ అంటేనే. ఇప్పుడు అమ్మమ్మ పని చేస్తుంటే చాలా బాగా చేస్తున్నారు అమ్మమ్మ గారు అనేసి మీరు అంటారు కదా, మా ముసలిమామలో సగమే చేస్తుందండి మా అమ్మమ్మ. ఇంకంతకంటే డబల్ చేసేది మా ముసలిమామ అయితేనే. ఇంకా వాళ్ళ పని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఇంకా అలా ఇంట్లో పని అంతా ముగించుకుని ఇంకా ఈరోజు మేమైతే నిడదవోలు వెళ్తున్నామండి. అంటే పువ్వులు, ఇంకా బ్లౌజ్ పీసెస్, గాజులు, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా పూజకు సంబంధించి, అవన్నీ తెచ్చుకుందాము అనేసి మేమైతే ఇప్పుడు మధ్యాహ్నం మా మావయ్య పనికి వెళ్ళి వచ్చిన తర్వాత భోజనం చేసేసి మధ్యాహ్నం మూడు ఆ టైం కల్లా ఇప్పుడు బయటకైతే వచ్చేసాము. ఇక అసలు రేట్లు అయితే మండిపోతున్నాయండి, అసలు షాక్ అయిపోయాను నేనైతేని. పువ్వులైనా పళ్ళైనా ఏదైనా డబల్ రేట్లో అమ్మేస్తున్నారు ఈరోజు. ఇంకా కానీ తప్పదు కదా మనకి, చామంతి పువ్వులు లేవు అంటే వరలక్ష్మి వ్రతానికి అంత అందం ఉండదు. ఖచ్చితంగా చామంతి పువ్వులు కూడా కావాలి. నేను ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడూ వీడియో తీయలేదండి. నేను చాలామందిని చూస్తాను బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎంత బాగా వీడియో తీస్తారోనండి. కానీ నేను కూడా ఈరోజు తీద్దాము అనేసి అనుకున్నాను, కానీ చాలా భయపడ్డాను. నాకేమో అసలు మొహమాటం ఎక్కువ. మనం వీడియో తీ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత అందరూ మన వైపే చూస్తారు కదా, అలాంటప్పుడు ఏంటంటే నాకేమో భయం అనిపించేస్తుంది. ఎక్కువగా తీయడానికైతే ఇష్టపడను. కాకపోతే ఈరోజు మా మావయ్య ఏంటంటే నేనున్నాను కదా నీకు భయం ఎందుకు, తీసుకో తీసుకో అనేసి అన్నారు. కానీ ముందు చాలా భయపడ్డానండి. ఒకటి రెండు చోట్ల తీయడానికైతే భయపడ్డాను, కానీ ఆ తర్వాత అలవాటు అయిపోయిందండి. ఇంకెలా ఒక్కోసారి తీస్తూ ఉంటే అలవాటు అవుతుందేమో అనిపించింది నాకు. అంటే ముందు కొంచెం టెన్షన్ వచ్చింది, కానీ ఆ తర్వాత ఎవరు చూసినా నాకైతే భయం అనిపించలేదు, అలవాటు అయిపోయింది. ఇంకా మీకు ఎప్పుడే ఇంట్లోనే వీడియోస్ అనేవి చూపిస్తున్నాను కదా, ఇలా బయటికి వెళ్ళినప్పుడు కూడా షేర్ చేద్దాము అన్నట్టుగా ఈరోజు వీడియో అయితే తీసాను. ముందుగా పువ్వులు తీసుకున్నాము, ఇంకా బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి అన్ని రకాల ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాము. ఇంకా ఆ తర్వాత ఏంటంటే గాజులు కావాలి కదా, మనం వాయనం మీద పెట్టడానికి గాజులు తీసుకుందాము. నేను కూడా గాజులు, స్టిక్కర్స్, ఇంకా హెయిర్ బ్యాండ్ లాంటివి తీసుకుందాము అనేసి షాప్కి అయితే ఫ్యాన్సీ షాప్కి వచ్చాను. నేను ఫ్యాన్సీ షాప్కి వెళ్ళేది చాలా తక్కువ అండి. ఎందుకంటే నాకు ఎలాగో ఇద్దరు అబ్బాయిలే కాబట్టి కొనే అవకాశం ఏమీ లేదు నాకు. అమ్మ టైలరింగ్ వర్క్ చేస్తుంది కదా, తను ఏంటంటే ఆ రీల్ అని ఇంకా లేస్లని అవన్నీ తెచ్చుకోవడానికి అది కూడా ఒక ఫ్యాన్సీ షాప్లానే ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఏం కావాలో అవి మా అమ్మతోనే తెప్పించుకుంటాను కాబట్టి నేను వెళ్ళి కొనుక్కునేది అయితే చాలా తక్కువ. ఇంకా ఇలా ఈరోజు ఎలానో బయటకు వచ్చాం కదా అనేసి నేను కూడా కావాల్సినవి కొన్ని అయితే కొనుక్కున్నాను. ఇంకా అలా షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పని హడావిడి మొదలండి. ఇంకా ఈ రోజుకి రేపటికి పని అనేది ఫుల్గా ఉంటుంది. వచ్చిన వెంటనే ఇక్కడ పులిహారకి పులుసు ఉడకబెడుతున్నాము. ముందు రోజే పులిహారకి పులుసు ఉడకబెట్టుకోవడం, ఇంకా బూరెల కోసం పూర్ణాన్ని రెడీ చేసుకోవడం, ఇలాంటి పనులన్నీ ముందు రోజు రాత్రే చేసేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత రోజు వరలక్ష్మి వ్రతం రోజున పని కొంచెం సింపుల్ అవుతుంది. నేను వంటలన్నీ పర్లేదు బాగానే చేసేస్తున్నాను కానండి, నా చేతితో కలిపిన పులిహార ఎందుకో అంత రుచిగా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. ఇంకా పులిహారకి పులుసు నువ్వే ఉడకబెట్టు అమ్మమ్మ అనేసి అంటే పులిహారకి పులుసు అయితే అమ్మమ్మ ఉడకబెడుతుంది. ఇంకా చేసే ప్రాసెస్ ఏంటి అనేది కొంచెం స్పీడ్గానే చెప్పేస్తానండి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు అనుకోండి, కానీ నేనైతే కొంచెం కొంచెంగా చెప్తాను చూడండి, మీకు బోర్ కొట్టకుండా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఇంకా వేరుశనగ గుళ్ళు, జీడిపప్పులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆ తర్వాత ఏమో పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేగిపోయిన తర్వాత పసుపు, ఇంకా రుచికి తగినంత కల్లుప్పు. ముందుగానే చింతపండులోంచి రసం తీసేసుకుని గుజ్జుని పక్కన పెట్టుకున్నాం పొద్దున్న, అంటే మధ్యాహ్నం ఊరెళ్ళక ముందు. ఆ చింతపండు గుజ్జుని కూడా ఇందులో వేసేసుకున్నాము. ఇంకా మొత్తం అన్నీ వేసేసుకున్నట్టే. పులిహోరని ఎప్పుడు కలుపుకున్నా కానండి కొంచెం బెల్లాన్ని కూడా వేసుకుంటే రుచి బాగుంటుందంట. అందరూ బెల్లం వేస్తారండి. ఇక్కడ కొంచెం బెల్లాన్ని కూడా వేసేసిన తర్వాత సిమ్లో పెట్టేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించామంటే చింతపండు పులుసు అయితే, పులిహోరకి చింతపండు పులుసు అయితే రెడీ అయిపోతుంది. నేను ఈరోజు మధ్యాహ్నమే బూరెల కోసం పచ్చిశనగపప్పుని నానబెట్టేశాను. ఆ నానబెట్టిన పచ్చిశనగపప్పుని ఇక్కడ నాలుగైదు విజిల్స్ వరకు వేయించేసిన తర్వాత పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఎంతైతే పచ్చిశనగపప్పు తీసుకున్నానో అంతే బెల్లాన్ని కూడా తీసుకున్నాను సమానంగాను. ఇప్పుడు స్టవ్ పైన బెల్లం, పచ్చిశనగపప్పు రెండింటిని కూడా కాసేపు ఇలా గరిటతో మెదుపుతూ ఉన్నాము అంటే బెల్లము కరిగిపోతుంది, పప్పు కూడా మెత్తగా అయిపోతుంది. ఒక స్టవ్ పైన ఏమో పులిహోర కోసం పులుసు ఉడుకుతుంది, ఇంకొక స్టవ్ మీద ఏమో బూరెల కోసం పూర్ణం కూడా రెడీ అవుతుంది. ఈ రెండు పనులు కూడా ముందు రోజు రాత్రే చేసుకున్నామంటే ఆ తర్వాత రోజు చాలా తేలిగ్గా ఉంటుంది కదండి. ఇంకా ఈ రెండు పనులు నాకు తెలిసి అందరూ చేసుకునేవే అనుకుంటున్నాను. ఎక్కువ అందరూ కూడా ఈ రెండు పనులు చేసేసుకుంటారు ముందు రోజు. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఆ రెండు కూడా స్టవ్ మీద ఉడుకుతూ ఉన్నాయి కదా, నేను గ్రైండర్లో బూరెల కోసమును ఇంకా గారెల కోసం పప్పును కూడా ముందు రోజే రుబ్బేస్తున్నానండి. ఎప్పుడు చేయలేదు అసలు ఎలాగా, ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున్న మాటలే మిక్సీ అదే గ్రైండర్లో వేసుకుని అప్పుడు బూరెలు వేసుకోవడం, ఆ పిండితోటి గారెలు వేసుకోవడం అలానే చేస్తాం ఎప్పుడు కూడాను. ఈరోజు పొద్దున్నే ఒక తెలిసిన అమ్మాయి ఫోన్ చేసిందండి. ఇంకా నువ్వేం ప్రసాదాలు చేస్తున్నావు అంటే నువ్వేం చేస్తున్నావు అనేసి మాట్లాడుకుంటాం కదా. అలాంటప్పుడు ఏం చెప్పిందంటే గారెల కోసమైనా బూరెల కోసమైనా పప్పును కూడా ముందు రోజు సాయంత్రమే రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆ రోజు ఆ తర్వాత రోజు గారెలైనా బూరెలైనా బాగానే వస్తాయి, నేను ఇలానే చేస్తాను అనేసి తను చెప్పింది. నేను ఎప్పుడూ చేయలేదండి, ఎందుకంటే గారెలు నూనె లాగేస్తాయేమో అంటే అప్పటికప్పుడే వేసుకోవాలి అనేసి అంటారు కదా. నేను ఎప్పుడూ అసలు అలా చేయలేదు. ఈసారి అసలు ఎలా వస్తాయో ఏంటో తను అంత కాన్ఫిడెంట్గా చెప్పింది కదా, చూద్దాము అన్నట్టుగా వెంటనే మినపప్పునైతే నానబెట్టేశాను. ఇప్పుడు ముందు రోజు రాత్రే గ్రైండర్లో పప్పునైతే వేసేసానండి. పప్పు కాస్త నలిగిన తర్వాత గారెల కోసం గట్టిగానే రుబ్బాలి కదా, ముందు కొంచెం పిండిని పక్కకు తీసేసి ఆ తర్వాత బూరెల కోసమేమో ఇంకా పిండిని గ్రైండర్లోనే ఉంచాను. అది తిరుగుతూ ఉంది బయట. ఇంకా లోపలికి వచ్చేసి ఈరోజు నిడదవోలు నుంచి వచ్చేటప్పుడు ఇంట్లోకి కావాల్సిన అదే రేపటికి పూజకు కావాల్సిన కొన్ని సరుకులు అయితే తీసి తెచ్చుకున్నాను. వాటన్నిటిని వేటి ప్లేస్లో వాటిని సర్దుకుంటా ఇంకొక వైపు ఏమో ఇక్కడ బూరెలకి పూర్ణాన్ని కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇలా అసలు ఎన్ని పనులోనండి, ఒకదాని తర్వాత ఒకటి ఉదయం నుంచి చేస్తూ ఉంటేనే ఇప్పటికి అలా అయ్యింది. ఇంకా పూర్ణం ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసేసాను. ఇప్పుడే రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుని కలిపేసుకుంటే బాగుంటుందండి. మర్చిపోయాను నేను, మర్చిపోయాను కదా అనేసి ఇంకా సేపటి తర్వాత వేసానులేండి. ఇంకా పులిహోరకి పులుసు ఉడికిపోయింది, బూరెల కోసం పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత పక్కకు తీసేస్తాను. వరలక్ష్మి వ్రతం రోజున పూజకు సంబంధించి ప్రసాదాలు చేయడానికి ముందు రోజు రాత్రే నేను చేసుకున్న ప్రిపరేషన్లు అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి. ముందుగా పులిహోర కోసం పులుసును ఉడకబెట్టేసుకున్నాం కదా, పొద్దున్న అన్నమార్చుకుని ఈ పులుసు కలిపేసామంటే పులిహోర రెడీ అయిపోతుంది. ఇంకా బూరెలు వేసుకోవడానికి పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత పక్క గిన్నెలోనేమో మనం వాయనం మీద ఇవ్వడానికైనా లేదంటే మనం ప్రసాదంగా శనగలు పెట్టడానికైనా శనగలు కూడా నానబెట్టేశాను. ఇదేమో చలివిడి కోసం అండి. చలివిడి కోసం పిండిని కూడా కలిపేసుకున్నాము. ఎలా అంటే తడి బియ్యాన్ని మిక్సీ పట్టేసి అందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసేసి రెండు కలిపేసి చేత్తో ఇలా గట్టిగా నొక్కేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఉదయం లేచిన వెంటనే చలివిడి కలుపుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంక ఇదేమో గారెల కోసం రుబ్బిన పిండి అనమాట. ఈ గారెల కోసం రుబ్బిన పిండిని మాత్రం డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఇంకా గారెల కోసం రుబ్బిన పిండి అయినా చలివిడి కోసం కలిపిన పిండి అయినా రెండింటిని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఇంక ఇదేమో బూరెల కోసం పిండిని కూడా కలిపేసుకున్నాము. మినపప్పుని మెత్తగా రుబ్బేసిన తర్వాత ఇంకా పొడి వరిపిండి ఉంటుంది కదా, ఆ వరిపిండిని కూడా కలిపేసి ఇలా బూరెల కోసం పిండిని కూడా రెడీ చేసుకున్నాము. బూరెల పిండిలో కానీ గారెల పిండిలో కానీ సాల్ట్ కలపలేదు, ఉదయాన్నే కలపాలి. ముందు రోజు రాత్రే ఇంకా ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నానండి. ఇంకా శనగలు ఒకటి, పూర్ణం ఒకటి, పులిహోర పులుసు ఒకటి, ఇవన్నీ బయటే ఉంచేసుకోవచ్చు. మిగతావేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా ముందు రోజు రాత్రే నా preparations అనేవి ఇలా జరిగాయండి. మీకు నచ్చాయా? నాకు వచ్చిన ఐడియా ప్రకారం ఇలా అయితే నేను చేసుకున్నాను. ఎప్పుడూ ఇలానే చేసుకుంటాము, కాకపోతే బూరెల కోసం గారెల కోసం పిండిని మాత్రం ముందు రోజు రుబ్బలేదు. ఆ తర్వాత రోజు గారెలు ఎలా వస్తాయన్న టెన్షన్ కొంచెం ఉంది. హిట్టా ఫట్టా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, బాగా వచ్చాయా లేదా అని. ఇంక ఇలా ముందు రోజు రాత్రి నా ప్రిపరేషన్లు అయితే జరిగాయి. నాకు అమ్మమ్మ కూడా తోడైంది కాబట్టి నేను వీడియో ద్వారా మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ తాతయ్య ఏమో రేపటికి కొబ్బరికాయలు కూడా వలిచేస్తున్నారు. ఇంక ఇలాంటి పనులన్నీ ముందు రోజు చేసుకుంటే తర్వాత రోజు హడావిడి లేకుండా పూజ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ వీడియో అండి. నా పనులన్నీ మీకు నచ్చాయా లేదో నాతో కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.